Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ గ్లామర్ వెహికల్కి సర్వీస్ అయితే చేయబోతున్నాము. దీనికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, రిపేర్ ఏం చేశాము, అండ్ అదేవిధంగా బైక్లో క్లచ్ అనేది ఎక్కువ లైఫ్ రావాలంటే ఎలాంటి టిప్స్ అనేవి మెయింటైన్ చేయాలి, ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందర నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోని నచ్చితే లైక్ చేసి షేర్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా మన subscribers please follow in our Facebook and Instagram. Same Facebook and ఇన్స్టాగ్రామ్లో కూడా mechanicbashabhai Nellore అని చెప్పేసి ఉంటుంది. బైక్ సేల్స్కి సంబంధించిన ఏదైనా అప్డేట్ ఉంటే ఫస్ట్ మీకు ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. Please follow. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ బైక్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే, కస్టమర్ లైక్ రన్నింగ్లో వెళ్తున్నా కానీ యాక్సలరేషన్ ఇస్తున్నా కానీ బైక్ అనేది స్పీడ్ లేదు, ఎక్కువ అరుస్తుంది కానీ బైక్ పికప్ అనేది లేదు. సో మనము చెక్ చేసిన తర్వాత దీనికి క్లచ్ ప్లేట్స్ అన్ని కంప్లీట్గా డ్యామేజ్ అయ్యని చెప్పేసి కస్టమర్కి అయితే ఇంటిమేట్ చేసాము. సో చూస్తున్నారు కదా, వీటినే క్లచ్ ప్లేట్స్ అంటాము. ఈ క్లచ్ ప్లేట్స్ అనేవి గ్లామర్ వెహికల్లో 5 ఉంటాయి. సో కంప్లీట్గా మాడిపోయాయి, దేనికి పనికిరావు ఇవి. మళ్ళీ దాన్ని మనము రీయూజ్ చేయలేము. ఖచ్చితంగా వాటిని మార్చుకుంటేనే మనకి బైక్ అనేది పికప్ వస్తుంది, అదేవిధంగా మైలేజ్ కూడా పెరుగుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి చైన్. ఏదైతే చైన్ రన్నింగ్లో వెళ్తుందో బాగా నాయిస్ అయితే చేస్తుందని చెప్పేసి కస్టమర్ చెప్పడం జరిగింది. అండ్ చైన్స్ ప్యాకెట్స్ మంచిగానే ఉన్నాయి. దాన్ని ప్రాపర్ ఆయిలింగ్ చేసి అడ్జస్ట్మెంట్ చేస్తే ఆ చైన్స్ ప్యాకెట్స్ అనేవి కరెక్ట్ అయితే అయిపోతాయి అన్నమాట. అండ్ బండి విషయానికి వస్తే లైక్ 2014 are 15 model అయితే అయి ఉంటుందన్నమాట. లైక్ నియర్లీ 10 years అనమాట బైక్. కానీ ఇప్పుడు వచ్చే గ్లామర్స్ కంటే కూడా ఈ గ్లామర్ ఇంజన్సే కొంచెం సస్టైనబుల్ అండ్ రిలయబుల్ ఇంజన్స్ అనే చెప్పుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి క్లచ్ హౌసింగ్స్, మీరు గమనించవచ్చు కంప్లీట్గా రౌండ్ అయిపోయింది. ఏదైతే క్లచ్ ప్లేట్స్ కూర్చుంటాయో అక్కడ గమనించండి ఎలా అయితే గీతలు పడిపోయాయో. దీన్ని మళ్ళీ మనము రీయూజ్ అనేది చేయకూడదు, దీన్ని కంప్లీట్గా కొత్తదైతే వేసుకోవాలి. ఇవే క్లచ్ ప్లేట్స్ నాకు చూపించాను కదండి, ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సో ఈ క్లచ్ ప్లేట్స్ లోపల ఏవైతే గీతలు కనిపిస్తున్నాయి కదా, ఆ గీతలు అనేది అలా పడి మొత్తం అరిగిపోయాయి అన్నమాట. సో వీటిని కూడా మనం కొత్తవి వేసుకోవాలి. అండ్ that మనము కంపెనీవి జెన్యూన్ స్పేర్ పార్ట్స్ మాత్రమే యూజ్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి ప్లెజర్ ప్లేట్ అంటారు దీన్ని. సో ఇది కూడా మీకు కంప్లీట్గా అరిగిపోయింది, స్టెప్ పడిపోయింది చూసారా. సో ఆ స్టెప్ పడిపోయి కంప్లీట్గా అరిగిపోయింది. సో వీటిని మనం కొత్త వేసుకోవాలి. అండ్ ఇవి వచ్చేసి ఐరన్ ప్లేట్స్. ఐరన్ ప్లేట్స్ కూడా మనం కొత్త వేసేసుకుందాం. ఎందుకంటే లైక్ నా వరకు నేనేం చెప్తానంటే, ఒక్కసారి మనం క్లచ్ ఓపెన్ చేస్తే మొత్తాన్ని కూడా ఏవైతే పాడైపోయాయో వాటిని రీప్లేస్ చేసుకోమంటాను. ఇది వచ్చేసి క్లచ్ బెల్ అంటారు దీన్ని. ఈ క్లచ్ బెల్లో సమ్టైమ్స్ రబ్బర్స్ కూడా ఫెయిల్ అవుతుంటాయి, వాటిని కూడా రీప్లేస్ అయితే చేసుకుంటూ ఉండాలి.
సో యూట్యూబ్లో వీడియోస్లో వాయిస్ ఓవర్ వర్క్ మాత్రం నేను ఇస్తున్నాను, కంప్లీట్గా వర్క్ చేసేది అయితే షాప్లో ఇదిగోండి మా డాడీ. సో ఈయనే మెకానిక్ భాష. సో ఆయన అయితే ఇప్పుడు ఈ బైక్ని అయితే రిపేర్ అయితే చేయబోతున్నారనమాట. అండ్ కంప్లీట్గా మనము ఇప్పుడు చూపిస్తాను చూడండి. వచ్చేసి clutch pressure plate. So pressure plate తీసుకొచ్చాము, 230 రూపీస్ కంపెనీది. అండ్ ఇది వచ్చేసి clutch plates and clutch housing. So ఇవన్నీ కూడా మనము కంపెనీవే యూజ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా లైక్ క్లచ్ ప్లేట్స్ అనేవి లోకల్ క్లచ్ ప్లేట్స్ అనేవి వేపించవద్దు. ఎందుకంటే అవి వేపించామంటే హార్డ్లీ మీకు 3 మంత్స్ లేదా హార్డ్లీ అంటే ఒక 6 మంత్స్ అంతే. దాని తర్వాత మళ్ళీ మీకు బైక్ అనేది పికప్ ఉండదు, మైలేజ్ రాదు. దానివల్ల అదర్ ప్రాబ్లమ్స్ అనేవి మీరు ఫేస్ అయితే ఖచ్చితంగా చేస్తారు. సో ఎందుకంటే చాలామంది లైక్ వాళ్ళ బైక్ సర్వీస్కి తీసుకొస్తున్నప్పుడు చూస్తున్నాం అనమాట, లైక్ లోపలంతా కూడా లోకల్ క్లచ్ ప్లేట్స్ అనేవి వేయించుంటారు ఇంత ముందర తెలియక, కాస్ట్ తక్కువ అని చెప్పేసి. మీకు చూడండి, లైక్ కాస్ట్ తక్కువ అని చెప్పేసి మనం లోకల్ ఐటమ్స్ వేయించుకున్నామంటే దానివల్ల మనకు జరిగే నష్టము ఇంకా అడిషనల్గా ఉంటుంది. దాని తర్వాత అయ్యే రిపేర్ కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని mostly company genuine spare parts మాత్రమే యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ మన బైక్లో క్లచ్ ప్లేట్స్ అనేవి డ్యామేజ్ అయ్యాయని చెప్పేసి ఎలా అర్థమవుతుంది చూడండి. క్లచ్ ప్లేట్స్ అనేవి డ్యామేజ్ అయ్యాయంటే మీరు కిక్ కొట్టేటప్పుడు ఆ కిక్ అనేది మెత్తగా జారిపోతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా మీరు రన్నింగ్లో ఎంత యాక్సిలరేషన్ ఇచ్చినా కానీ ఆ బైక్ అనేది స్పీడ్ అనేది ఉండదు, చాలా అరుస్తూ వెళ్తుంది, భారంగా వెళ్తుంది. అండ్ దాంతోపాటు మైలేజ్ అనేది అసలు రాదండి. అండ్ overheating అనేది చాలా భయంకరంగా అవుతూ ఉంటుంది. అండ్ ఇంజిన్ ఆయిల్ మీరు ఎన్నిసార్లు మార్చినా కానీ ప్రతిసారి బ్లాక్ అయితే అయిపోతుంది. ఎందుకంటే క్లచ్ ప్లేట్స్ డ్యామేజ్ అయినప్పుడు ఓవర్ హీటింగ్ జనరేట్ అవుతూ ఉంటుంది. ఆ ఇంజన్ ఆయిల్ కూడా కూలింగ్ చేయలేదన్నమాట, అది కూడా బ్లాక్గా మాడిపోయి బాగా థిక్గా అయిపోతుంది. బాగా థిక్నెస్ పెరిగిపోయింది అనుకోండి, ఫ్లోటింగ్ అనేది కరెక్ట్గా జరగదు. అంటే ఇంజిన్ ఆయిల్ పంపింగ్ అనేది బైక్లో జరగక కరెక్ట్గా హెడ్ వర్క్ అందదు. సో దానివల్ల ఖచ్చితంగా తర్వాత బోరు సీజ్ అవుతుంది, క్రాంక్ కొట్టేస్తుంది. సో ఫుల్ ఇంజిన్ అనేది ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో అంత దూరం తెచ్చుకోవాల్సిన అవసరం లేదంటాను. సో చూడండి, ఇప్పుడు దీన్ని కంప్లీట్గా క్లచ్ వర్క్ అంతా చేసేసారు. సో నేను వచ్చేలోపే డాడీ మొత్తం ఫిట్ చేశారు కాబట్టి నేను ఆ పోర్షన్ వరకు తీయలేకపోయాను. ఇప్పుడు దీనికి ఏంటంటే బాడీ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నారు. లైక్ ఏదైతే మడ్గడ్ ఉందో మడ్గడ్ పగిలిపోయింది కదా, ఆ మడ్గడ్ కానివ్వండి, కేబుల్స్ చేంజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి యాక్సిలేటర్ కేబుల్ అనమాట. ఇది కంప్లీట్గా ఎక్కడ పడితే అక్కడ బ్రేకింగ్స్ అనేవి వచ్చేసింది అనమాట. అండ్ మనం యాక్సిలేషన్ ఇచ్చేటప్పుడు బాగా టైట్గా అయితే ఉంది. సో దీన్ని అయితే రీప్లేస్ చేసుకున్నాము. క్లచ్ కేబుల్ కూడా మార్చేశారు, యాక్సిలేషన్ కేబుల్ కూడా మార్చేశారు. అండ్ ఇప్పుడు దీనికి ఫ్రంట్ మడ్గడ్ పగిలిపోయింది కదా, సో ఇప్పుడు దీనికి ఫ్రంట్ మడ్గడ్ వేస్తున్నాము. దాంతోపాటు brake shoes and brake shoes కూడా క్లీన్ చేసుకోవాలి ఎప్పుడు కూడా మనము.
సో ఇదిగోండి, ఇవి బ్రేక్ షూస్ అనమాట. అండ్ ఈ బైక్లో హెడ్ ప్రాబ్లం కూడా ఉండింది. సో దీనికి హెడ్ కూడా ఓపెన్ చేపించేసి మనకి దీనికి హెడ్ ల్యాపింగ్ అనేది చేపించేసాము. అండ్ హెడ్ ల్యాపింగ్ చేయించడం వల్ల మళ్ళీ మీకు మైలేజ్ అనేది యాస్టీజ్గా రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి బ్లాక్ స్మోక్ ఏదైనా వస్తుంది అనుకోండి, ఆ బ్లాక్ స్మోక్ ఇష్యూస్ కూడా మనకి హెడ్ చేయడం వల్ల కంప్లీట్గా రిజాల్వ్ అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి బ్రేక్ షూస్ ఫిట్ చేస్తున్నారు. అండ్ బ్రేక్ షూస్ కూడా మనము కంపెనీవే యూజ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. మన వర్క్షాప్లో అయితే మ్యాక్సిమము కంప్లీట్గా జెన్యున్ స్పేర్ పార్ట్స్ వేయడానికి 99% ట్రై చేస్తాము. 1% ఏదైనా మనకి ఆ స్పేర్ పార్ట్ దొరకలేదంటే కస్టమర్కి ఇంటిమేట్ చేసి సో సో అండ్ సో పార్ట్ మనకి కంపెనీ అవైలబుల్ లేదు, లోకల్ వేస్తామని చెప్పేసి చెప్పి దాని ప్రకారమే మనం ఎస్టిమేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది కస్టమర్కి. అండ్ మన వర్క్షాప్ గురించి చెప్పుకోవాలంటే రిలయబుల్ ప్రైసెస్ అయితే ఉంటాయండి. లైక్ మీరు కంపేర్ చేసుకోవచ్చు అండ్ షోరూమ్ ప్రైసెస్కి మన ప్రైసెస్కి స్పేర్స్ అయినా ఎక్కడైనా ఒకటే. లైక్ స్పేర్స్లో మీకు ఎంత డిఫరెన్సియేషన్ ఉండదు, కానీ వర్క్ వైజ్ మాత్రం మీకు క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది మన వర్క్షాప్లో 100% జరుగుతుంది. అండ్ లేబర్ ఛార్జెస్ కూడా మీకు మ్యాక్సిమం లైక్ ఏదైతే మనకి షోరూమ్ కంటే కూడా తక్కువగానే ఉంటాయి, అదైతే అష్యూరెన్స్ ఇవ్వగలను. అండ్ ఈ బైక్ విషయానికి వస్తే ఫ్రంట్ పోర్షన్ అంతా కూడా ఇప్పుడు రెడీ అవుతుంది. మడ్గడ్ వేసేసాము. అదేవిధంగా ఫోక్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్ కాయిల్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. దీనికి ఫోర్ కాయిల్ ఫిల్లింగ్ చేసాము. అండ్ ఫ్రంట్ వీల్లో బేరింగ్స్ అనే ప్రాబ్లం ఉన్నాయి. సో ఆ వీల్ బేరింగ్స్ కూడా మార్చేస్తున్నాము. అండ్ వీల్ బేరింగ్స్ వచ్చేసి నేను ఎస్కేఎఫ్ కంపెనీవి యూస్ చేస్తున్నాను. ఎస్కేఎఫ్ కంపెనీవి ఎందుకు యూస్ చేస్తున్నానంటే మోస్ట్లీ మీకు ఏదైతే కంపెనీకి హీరో కంపెనీకి సప్లై ఉంటుందో అది ఎస్కేఎఫ్ నుంచే ఉంటుంది. సో అందువల్ల ఎస్కేఎఫ్ కంపెనీ బ్రాండింగ్ క్వాలిటీ మంచిగా ఉంటుంది కాబట్టి అవే బేరింగ్స్ అనేవి యూస్ చేస్తున్నాను. అండ్ ఫర్ సపోజ్ నేను ఎప్పుడు చెప్తుంటాను జెన్యున్ స్పేర్ పార్ట్స్ యూస్ చేయడం అని చెప్పి కదా, కానీ కొన్ని ఐటమ్స్ మాత్రం పర్టికులర్ ఐటమ్స్ బయట కంపెనీసే బాగుంటాయి. ఫర్ సపోజ్ చైన్స్ ప్యాకెట్స్కి రోలాన్, బేరింగ్స్కి ఎస్కేఎఫ్. అండ్ బ్రేక్ షూస్ విషయానికి వస్తే ఒరిజినల్ ఏఎస్కే కంపెనీ దొరికితే వాడచ్చు. ఎందుకంటే లైక్ ఆ కంపెనీసే మెయిన్ హీరో హోండా లాంటి కంపెనీస్కి సప్లై చేస్తుంటాయి కాబట్టి. కాకపోతే కొన్ని ఇంజన్ పార్ట్స్ అన్నీ కూడా మనము కంపెనీవి యూజ్ చేయాలి. ఎందుకంటే బయట మనకి కంపెనీకి అండ్ హీరో వాళ్ళకి సప్లై చేసే కంపెనీ క్వాలిటీకి డిఫరెన్సియేషన్ ఉంటుంది. అందువల్ల ఆ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి కొన్ని parts Hero genuine spare parts use చేయాలి. అదేవిధంగా కొన్ని పార్ట్స్ ఎక్కడ బాగుంటాయో బయట కంపెనీవి అవైతే యూజ్ చేయాలన్నమాట. సో అన్నీ కూడా లైక్ కస్టమర్కి చెప్పి మాత్రమే యూజ్ చేస్తాము. ఇన్ కేస్ కస్టమర్ ఓన్లీ నాకు జెన్యున్ స్పేర్ పార్ట్స్ కావాలంటే 100% వాటినే యూజ్ చేస్తామన్నమాట. అండ్ చూడండి, దీనికి ఇప్పుడు గ్రీజింగ్ అయితే చేస్తున్నాము.
అండ్ ప్రాపర్ గ్రీజింగ్ అనేది ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇవే మనకి లైఫ్ పెంచేది బండికి. ఇవన్నీ కూడా మనకి కరెక్ట్గా లేవనుకోండి, తుప్పు పడితే ఏమవుతుంది, వస్తువు ఖచ్చితంగా పాడైపోతుంది కదా. ఆ పాడవకుండా మెయింటైన్ చేసుకోగలిగితేనే మనకి ఆ బైక్ కానీ స్కూటీ కానీ లైఫ్ వస్తుంది, మనకు మంచిగా లాంగ్ టర్మ్లో యూస్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఈ బైకే 10 years దాటినా కానీ చాలా మంచిగా అయితే కండిషన్లో ఉంది. అండ్ దీన్ని కంప్లీట్గా కస్టమర్ ఏంటంటే వర్క్ పర్పస్కి, షాప్ పర్పస్కి యూస్ చేస్తారు. సో అందువల్ల ఇంజన్ని మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో పెట్టుకుంటున్నారు. ఇన్ కేస్ డోమ్స్ చిన్న చిన్నవి పగిలిపోయినా కానీ అంత పట్టించుకోవట్లేదు, కానీ ఇంజన్లో ఎలాంటి ట్రబుల్ ఉన్నా కానీ దాన్ని వెంటనే చేయించుకోవడానికి అయితే ట్రై చేస్తారు. సో ఇప్పుడు చూడండి అవుట్లుక్ అయితే ఇది కంప్లీట్గా దీనికి సర్వీస్ అయితే అయిపోయిందనమాట. సో చూస్తున్నారు కదా, మనకి main heart of the bike ఏదైనా ఉందంటే అది ఇంజనే. అండ్ డోమ్స్ అంటారా, చిన్న చిన్నగా అక్కడక్కడ పగుళ్ళు అయితే ఉన్నాయి. సో దాన్ని మనం అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది కంప్లీట్గా షాప్కి యూజ్ చేసే బండి కాబట్టి ఆ ప్యానల్స్ గురించి కస్టమర్ అంతగా పట్టించుకోవట్లేదు. కానీ ఇంజన్ గురించి మాత్రము చాలా మంచిగా చూసుకుంటున్నారు. గైస్, ఈ విధంగా మీరు కూడా మీ బైక్ ఇంజన్ వర్క్ చేయించుకోవాలనుకుంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite to hotel Riyaz, Nellore, Achari street. Contact number అయితే నేను నా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. Hope you guys understand. Thank you for watching.